సంఘం సేవకుని కోసం ప్రార్థించకపోతే ఎలా? ఎలా? సేవకునికి సంఘ ప్రార్థనలు చాలా ప్రాముఖ్యమైనవి ప్రాముఖ్యమైనవి. Charles Spurgeon గారిని అడిగారు, what is the secret of your remarkable ministry అని అడిగారు. What is the secret of your remarkable ministry? ఇంత గొప్ప పరిచర్యను మీరు ఎలా చేయగలుగుతున్నారు అని అంటే ఆయన ఒక్కటే మాటతో సమాధానం చెప్పాడు, my people pray for me, my people pray for me. నా ప్రజలు, మా సంఘస్థులు నా కోసం ప్రార్థన చేస్తారు, అందుకనే నేను ఇంత పరిచర్య చేయగలుగుతున్నాను అన్నాడు. ఒకసారి స్పర్జన్ గారిని హడ్సన్ టేలర్ అనుకుంటా, ఆయన అడిగాడు, ఎలా నువ్వు ఇంత పని చేయగలుగుతున్నావు, ఇద్దరు చేయగలిగే పనిని ఒక్కడివి ఎలా చేయగలుగుతున్నావు అని అంటే ఆయన అన్నాడట స్పర్జన్ గారు, ఎందుకు నాలో ఇద్దరు ఉంటారు, నేనుంటాను, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, నేనుంటాను, నాతో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, ఇద్దరం కలిసే పనిచేస్తాం అన్నాడట. ఎంత అద్భుతమైన మాట. దేవుడు మనల్ని బలపరుచున్నట్లు మనము తప్పిపోకుండా, మనము అబద్ధాలను అసత్యాలను ప్రకటించకుండా, మనము లోక సంబంధమైన సేవకులు లోక సంబంధమైన పద్ధతులను సేవలో ప్రవేశపెట్టకుండా నిరంతరం సేవకుని కోసం విశ్వాసులు ప్రార్థన చేయాలి.